Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. sravanapournami, janjyalapournami శుభాకాంక్షలు. ఈ వీడియో నిన్న సాయంత్రమే రావాలండి, నాది ప్రైవేట్లో ఉండిపోయింది, సారీ అందరికీ, చూసుకోలేదు. janjyalapournami రోజు నూతన యజ్ఞోపవీత ధారణ చేసి జప అర్చనార్థులు నిర్వహిస్తారు. యజ్ఞోపవీతము అనే పదము యజ్ఞము, ఉపవీతము అనే రెండు పదాల కలయిక వల్ల ఏర్పడింది. యజ్ఞము అంటే యాగము, ఉపవీతము అంటే దారము అని అర్థాలున్నాయి. యజ్ఞోపవీతం అంటే యాగకర్మ చేత పునీతనమైన దారము అని అర్థము. యజ్ఞోపవీతము సాక్షాత్తు గాయత్రీదేవికి ప్రతీక. పరమ పవిత్రమైన యజ్ఞోపవీత ధారణ వల్ల జ్ఞానాభివృద్ధి కలుగుతుందని, యజ్ఞం ఆచరించిన ఫలితము కలుగుతుందని వేదోక్తి. ఈ యజ్ఞోపవీతాన్నే జంధ్యమని, బ్రహ్మసూత్రమని పిలుస్తారు. శ్రావణ పౌర్ణమి నాడు ఉపాకర్మ ప్రత్యేకమైన విధి. సంస్కారము అంటే ఉపనయనము, వేదాన్ని అధ్యయనం చేయడము ఉపాకరణము. సంస్కారపూర్వకంగా వేదాధ్యయనం చేయడమే ఉపాకర్మ. మహర్షులు మనకు విధించిన పదహారు సంస్కారాలలో ఉపనయనం ఒకటి. సంస్కారాలన్నింటిలో ఇది అత్యంత ప్రాముఖ్యమైనది. ఉపనయనం ద్వారా గురువు తన శిష్యునికి ప్రతిభా పాటవాలను, జ్ఞానాన్ని ఉపదేశిస్తాడు. ఉపనయనం సంస్కారం పొందిన వారిని ద్విజుల అని అంటారు. ఉపనయన సందర్భంలోనే యజ్ఞోపవీతాన్ని ధరింపచేస్తారు. ఎడమ భుజంపై నుండి ధరిస్తారు కాబట్టి దీనిని ఉపవీతం అంటారని అమరకోశం చెప్తోంది. ఉపనయనం చేసుకొని జంధ్యాన్ని వేసుకున్న వ్యక్తి త్రికాల సంధ్యావందనం చేయుటకు, గాయత్రి పూజ చేయుటకు, ఇతర పూజలు చేయుటకు అర్హుడవుతాడు. యజ్ఞోపవీత ధారణకు అర్హులైన వారందరూ ఈరోజు పాత జంధ్యం తీసివేసి కొత్త జంధ్యమును ధరించవలెను. ద్విజులు అంటే రెండు జన్మలు కలిగిన వారు. ఒకటి అమ్మ కడుపు నుంచి పుట్టడం జన్మ అయితే, ఈ గాయత్రీదేవిని ఉపాసించి యజ్ఞోపవీతం ధరించడం, ఆ తల్లి అనుగ్రహం పొందడం రెండవ జన్మ. ఋగ్వే ఋగ్వేదులైన వారు శ్రావణ మాసంలో ఏ రోజు శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజే ఆచరించారు. యజుర్వేదులకు పౌర్ణమి ప్రధానం. వారు పౌర్ణమి నాడు దీన్ని ఆచరిస్తారు. యజ్ఞోపవీతము పరమ పవిత్రమైనది. అది ప్రజాపతి అయిన బ్రహ్మతో కలిసి పుట్టిందని, యజ్ఞోపవీతాన్ని నవతంతులతో అనగా తొమ్మిది దారపోగులతో నిర్మించాలని, ఒక్కొక్క తంతువుకు ఒక్కొక్క దేవత ఉంటాడని స్మృతుల కథనం. నాలుగు వేదాల్లోనూ గాయత్రి మంత్రము ఇరవై నాలుగు అక్షరాలుగానే ఉపదేశించారు. బ్రహ్మచారి ఒక యజ్ఞోపవీతాన్ని, గృహస్థుడు రెండు యజ్ఞోపవీతాలను, ఉత్తరీయానికి ప్రత్యామ్నాయంగా అదనంగా మరొక యజ్ఞోపవీతాన్ని ధరించాలి. బ్రహ్మచారులు శ్రావణ పౌర్ణమి నాడు నూతన యజ్ఞోపవీతాలు ధరించి వేదాధ్యయనము ప్రారంభిస్తారు. రోజున తప్పనిసరిగా నూతన యజ్ఞోపవీతాలు ధరించాలి. జంధ్యాల పౌర్ణమిగా శ్రావణ పౌర్ణమి చాలా ప్రసిద్ధి చెందింది. రోజున మంత్రద్రష్టులైన సప్త ఋషులను పూజించాలి. జంధ్యములోని బ్రహ్మముడులను అరచేతిలో ఉంచుకొని గాయత్రి జపం చేస్తే సకల శుభాలు చేకూరుతాయి. ఉపాకర్మలోని విశేషం ఇది. ఇంతటి మహిమాన్వితమైన యజ్ఞోపవీతాన్ని మొట్టమొదటిగా బ్రహ్మ తయారు చేశాడంటారు. అలా బ్రహ్మ తయారు చేసిన జంధ్యాన్ని శ్రీమన్నారాయణుడు ముప్పిరి పెట్టాడని, లయకారకుడు సకల శుభకరుడైన రుద్రుడు ముడివేశాడని అంటారు. ఆ తర్వాత సకల సౌభాగ్యదాయిని, సకల జ్ఞానరాశి అయిన సావిత్రీదేవి అభిమంత్రించింది. దానివల్లనే ఈ యజ్ఞోపవీతానికి అంతటి పవిత్రత చేకూరింది. యజ్ఞోపవీతాన్ని ధరించడానికి ముందు ఆచమనం, సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత యజ్ఞోపవీతాన్ని పూజించాలి. ఆ తర్వాత రెండు చేతుల యొక్క బొటన వేళ్లతోనూ యజ్ఞోపవీతాన్ని చేసుకొని యజ్ఞోపవీతం పరమం పవిత్రం అనే శ్లోకాన్ని పఠించి మొదటి కుడి చేయి ఉంచి ముడి ముందుగా వచ్చినట్లుగా ధరించాలి. నూతన యజ్ఞోపవీతాన్ని ధరించిన అనంతరము పాత యజ్ఞోపవీతాన్ని విసర్జించాలి. అశౌచాల వల్ల ఆప్తుల జనన మరణ సమయంలో గ్రహణం పట్టిన వదిలిన తరువాత ఇతర అమంగళాలు కలిగిన సందర్భాల్లో విధిగా యజ్ఞోపవీతాలను మార్చుకోవాలి. ఏడాదిలో కనీసం ఒక్కసారైనా అందరూ ఒక్కచోట చేరి సామూహికంగా పూజాదులు నిర్వహించడం వల్ల సమిష్టితత్వం పెరుగుతుంది. నదీ తీరాల్లో ఆచరించే స్నానాదుల వల్ల నదులను శుభ్రంగా ఉంచుకోవాలనే ఆలోచన పెంపొందు పెంపొందుతుంది. శారీరక మానసిక పరిపక్వతకు, పరిశుద్ధతకు యజ్ఞోపవీతం దివ్య ఔషధమని పెద్దలు చెప్తారు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. గాయత్రి మంత్రం. దీని అర్థము, ఓం భగవంతుడా, భూమి, ఆకాశము మరియు అంతరిక్షము యొక్క మూలము మీరు అత్యంత పూజనీయులు మరియు దివ్యమైన వారు. మీ దివ్య తేజ తేజస్సును మేము ధ్యానిస్తున్నాం. మా బుద్ధిని ప్రేరేపించండి. ఈ గాయత్రి మంత్రం అనేది సూర్య భగవాన్ని ప్రార్థించే ఒక పవిత్రమైన మంత్రము. ఇది అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుందని నమ్ముతారు. దీనిని పఠించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని భక్తులు విశ్వసిస్తారు. ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనిషికి కష్టాల నుంచి విముక్తి లభిస్తుందంది, జీవితమంతా సంతోషం ఉంటుందని నమ్ముతారు హిందువులు. గాయత్రీదేవిని వేదాలకు తల్లి అని కూడా అంటారు. గాయత్రి మంత్రాన్ని స్వచ్ఛమైన మనసుతో పఠించాలని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. మంత్రాన్ని పఠించడం ద్వారా ఏకాగ్రతను కాపాడుకోవచ్చు. ఇదండి sravanapournami janjyalapournami గురించి నాకు తెలిసిన సమాచారం మీ ముందు పెట్టాను. నచ్చిందా? ఒక లైక్ చేసి షేర్ చేయండి. స్వైప్ బటన్ని టచ్ చేయండి ప్లీజ్. ఈ లైకు నాకు చాలా అమూల్యం. అందరికీ ఆ గాయత్రీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.